పరలోక మహిమను మను నీ కొరకే విడిచెను, తన ప్రాణము పెట్టి నిన్ను బ్రతికించెను. ఇంత చేసిన వాడు నీకు దూరమవుతాడా? సందేహమును వీడి సిలువ దర్శనము పొంది బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో, బ్రతికితే క్రీస్తు కొరకే చావైతే లాభమనుకో. ప్రాణమా నాలో తొందర పడకుమా, ప్రాణమా నాలో తొందర పడకుమా. ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. ఎవరో అడ్డగిస్తున్నారని, ఎవరో ఏదో అనుకుంటారని వెనకడుగేస్తున్నావా? మనుషుల మాటలకు భయపడుతున్నావా? మన్ను అడ్డుగా ఉందని విత్తనం మొలకెత్తదా? రాళ్ళేస్తారని చెట్టు ఫలించదా? రాళ్ళేసినా సరే చెట్టు తన ఫలాన్ని ఇవ్వకుండా మానదు. మన్ను కప్పినా సరే విత్తనం మన్నును చీల్చుకొని బయటకు వచ్చింది. ఎవరు అడ్డగించినా ఎవరేమనుకున్నా నాకు యేసు కావాలి అని నువ్వు అనుకుంటే అన్ని చీల్చుకొని రా బయటికి, రా బయటికి. యేసు కోసం ఫలించినట్లు రా, పరిగెత్తు, రా పరిగెత్తు. మన్ను అడ్డుకుందని మొలకెత్తకుందువా, రాళ్ళు రువ్వుతారని ఫలించకుందువా.
ఆమేన్, ఆమేన్.
త్వరగా రావాలి.
మన్ను అడ్డుగుందని
కుందువా, రాళ్ళు రువ్వుతారని ఫలించకుందువా. ఎండిన భూమిలో
మొలిచిన మొక్కవలే
నువ్వు యేసయ్యా
ద్రాక్షవల్లిగా
అంటూ కట్టబడి నీవు బహుగా ఫలించుమా.
सो हेलो दोस्तों, स्वागत है आज की नई वीडियो में। और आज की वीडियो बहुत ही ज़बरदस्त होने वाली है, तो वीडियो शुरू से लेके एंड तक देखते रहिए। एक लाख बारह हज़ार से जो है गेम प्ले।
ఫలించుమా, అంటూ కట్టబడి నీవు బహుగా ఫలించుమా. ప్రాణమా నాలో తొందర పడకుమా ప్రాణమా నాలో.
తొందర పడుకుమా,
స్పీడ్గా రావాలి. ఎందుకింక కన్నీరు,
ఎందుకా వేదన,
త్వరగా రావాలి.
నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకునేస్తమా యేసయ్య మాట.
దారివ్వండి నాన్న, దారివ్వండి నాన్న. యేసయ్య మాటిది. ఎవరిని చూసి భయపడాల్సిన అవసరం లేదు. నీ ఆత్మరక్షణ నీదే. శాపం నుండి విడుదల పొందాలి, పరిగెత్తు. పాప బంధకాల్లోంచి విడుదల పొందాలి, పరిగెత్తు. ఈరోజు గడిస్తే రేపు నీదో కాదో తెలీదు. నా దగ్గరికి పదకొండేళ్ల చిన్నోడు వచ్చాడు, పదకొండేళ్ల వయసు వాడికి. ఏమిట్రా అంటే నాకు బాప్తీసం అన్నా అని వచ్చాడు. నేను అన్నాను, నువ్వు చిన్నోడి పదకొండేళ్ళు రా, ఇప్పుడే ఎందుకు రా అన్నా.
ఆమేన్, ఆమేన్.
వాడన్నాడు, కాదులేయ్య అన్నా అన్నాడు. ఇప్పుడు ఎందుకులేరా చిన్నోడివి, తర్వాత ఇస్తాలే పో అన్నా. వాడు సూటిగా నాకెళ్ళి చూసి, షాలేమన్నా నా ఆత్మకు లెక్క చెప్పాలి నువ్వు అన్నాడు. అదేందన్నాను, మరి నేను ఈరోజు ఉన్నాను, రేపు ఉంటానని గ్యారంటీ ఇస్తావా? నేను రేపు ఉంటానని గ్యారంటీ ఇస్తావా? ఇస్తే నన్ను పంపించు. నేను ఎప్పుడు వెళ్ళిపోతానో నాకు తెలియదు కదన్నా, నాకు ఇవ్వన్నా అని అడిగాడు. ఆ పసిబిడ్డకి తెలిసిన జ్ఞానం ఈరోజు పెద్దలకి తెలియలే. నిత్య జీవం ఎంత విలువైందో, నిత్య నరకం ఎంత భయంకరమైందో వానికి తెలిసింది. ఈరోజు నీకు అర్థం కావట్లేదా? నవ్వులాటగా ఉందా? ఆత్మరక్షణ అంటే వెరీ డేంజర్. సిద్ధపడు, పరిగెత్తు, త్వరగా పరిగెత్తు, త్వరగా రా. దారివ్వండి, దారివ్వండి అమ్మా. అపజయముల మధ్య వెనుకంజ వేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో.
అపజయముల మధ్య వెనుకంజ వేయకుమా, పోరాడుచున్నది అంధకార శక్తులతో. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని చేబూని స్తుతియాగము చేయుచు
ధూపార్తి జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో,
జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో.
ప్రాణమా నాలో తొందరపడకుమా,
నాలో తొందరపడకుమా,
ప్రాణమా నాలో తొందరపడకుమా, ఎందుకింక కన్నీరు.
నాలో తొందరపడకుమా. ఎందుకా వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన? నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకునేస్తమా యేసయ్య మాటది.
పరిశుద్ధాత్మ నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు వెనకడుగు వేయొద్దు. యేసయ్యలోకి రావాలంటే దమ్ము కావాలి, దమ్ము కావాలి. యేసయ్య కొరకు నిలబడాలంటే తెగింపు కావాలి, తెగింపు, దమ్ము, దమ్ము కావాలి.
ప్రాణమా
కులాన్ని ఎదిరించే దమ్ము, మతాన్ని ఎదిరించే దమ్ము, అలవాట్లను ఎదిరించే దమ్ము, ఎదిరించే దమ్ము,
తొందర పడకుమా,
సమాజాన్ని ఎదిరించే దమ్ము కావాలి, ఎదిరించే దమ్ము కావాలి. అలాంటి వాళ్ళే నిలబడతారు, వాళ్ళే నిలబడతారు.
ప్రాణమా
ఇదిగో అనేక మంది తెగించి వచ్చేసారు, నాకు యేసు చాలు అని.
తొందర పడకుమా.
యేసు చాలు. ఇదిగో అనేక మంది తెగించి వచ్చారు, యేసు చాలు అని, యేసు చాలు అని.
ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుకా వేదన?
వారి ఆత్మలకు రక్షణ దేవుడు ప్రకటిస్తున్నాడు, దేవుడు ప్రకటిస్తున్నాడు. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని,
తెలుసుకునేస్తమా యేసయ్య మాటిది.
నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని
తెలుసుకునేస్తమా యేసయ్య మాటిది.
తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దామా? అనేక మంది రక్షణ తీర్మానం చేస్తున్నారు. తీర్మానం నేను రాత్రి బాప్తిస్మాలు ఇచ్చాను, ఇంకా ఇవ్వద్దు అనుకున్నాను. ఈరోజు అభిషేకాలు చేసి ముగిద్దాం అనుకున్నాను. పరిశుద్ధాత్మ ప్రేరేపించాడు, నా బిడ్డలు ఉన్నారు, నేను సిద్ధపరిచి తెచ్చుకున్న నా బిడ్డలు ఉన్నారు, నువ్వు పిలవరా అని నాతో మాట్లాడాడు. నువ్వు పిలువరా, పిలువు పిలువు, నా బిడ్డలు వస్తారు, పిలువు, నేను సిద్ధపరిచి తెచ్చానని. నాకు తెలియదుగా మీరు ఉన్నారని, ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు.